బీఆర్ఎస్ అధినేత తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్కు వరుస దెబ్బలు. ఈ దెబ్బల నుంచి ఆయన అంత ఈజీగా బయటపడతారా, అసలు ఇది సాధ్యమవుతుందా అన్నదే ఇప్పుడు బీఆర్ఎస్ నాయకుల్లో సాగుతున్న చర్చ. వరుసగా చోటు చేసుకుంటున్న పరిణామాలతో బీఆర్ఎస్కు పూర్వ వైభవం కలగానే మిగులుతుందా అన్న భయం కూడా ఆ పార్టీ నాయకులను వెంటాడుతుంది. ఇదే కారణంతో రకరకాల అనుమానాలతో ఇప్పటికే బీఆర్ఎస్కు చెందిన కీలక నేతలు అటు కాంగ్రెస్లోనూ ఇటు బీజేపీలో చేరటానికి సిద్ధమైపోతున్నారు, చేరుతున్నారు కూడా. అసెంబ్లీ ఎన్నికల దెబ్బ నుంచి కోలుకొని లోక్సభ ఎన్నికల్లో గౌరవప్రదమైన సీట్లు దక్కించుకునేందుకు కేసీఆర్ వ్యూహాలు రచిస్తున్న వేళ చోటు చేసుకుంటున్న పరిణామాలు ఆ పార్టీలో కలకలం రేపుతున్నాయి. ఒక మాటలో చెప్పాలంటే ఇవన్నీ కూడా బీఆర్ఎస్ అధినేత తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయని చెప్పాలి. ఆదివారం నాడే చేవెళ్ల ఎంపీ రంజిత్ రెడ్డి, ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేంద్రలు కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. లోక్సభ ఎన్నికల ముందు ఢిల్లీ లిక్కర్ స్కామ్ విషయంలో ఈడీ కేసీఆర్ కుమార్తె ఎమ్మెల్సీ కవితను అరెస్టు చేయడం ఒక్కసారిగా ఆ పార్టీలో కలకలం రేపింది. ఇప్పటికే చాలామంది సిట్టింగ్ ఎంపీలు, మాజీ ఎంపీలు కూడా అటు కాంగ్రెస్ ఇటు బీజేపీలో చేరిన విషయం తెలిసిందే. రాబోయే రోజుల్లో ఇది మరింత పెరుగుతుందనే చర్చ కూడా ఆ పార్టీ వర్గాల్లోనే ఉంది. తెలంగాణలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కూడా రాబోయే రోజుల్లో ఎదురయ్యే రాజకీయ సవాళ్లను ఎదుర్కొనేందుకు ఇప్పటి నుంచే సంసిద్ధమవుతుంది. అందులో భాగంగానే ఎంతమంది వీలైతే అంతమంది బీఆర్ఎస్ నాయకులను కాంగ్రెస్లో చేర్చుకునే పనిలో పడింది. దీనికి సంబంధించిన కసరత్తు కూడా వేగంగా సాగుతున్నట్లు తాజాగా చోటు చేసుకుంటున్న పరిణామాలు స్పష్టం చేస్తున్నాయి. ఇవన్నీ ఇలా ఉంటే మరోవైపు టెలిఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఎప్పుడు ఎవరి మెడకు చుట్టుకుంటుందో అన్న భయం బీఆర్ఎస్ కీలక నేతల్లో ఉంది. దీంతో పాటు ఒకవైపు రేవంత్ రెడ్డి సర్కార్ కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవకతవకలు, విద్యుత్ ప్రాజెక్టులో చోటు చేసుకున్న అవినీతి వంటి విషయాలపై ఇప్పటికే విచారణకు ఆదేశించిన సంగతి తెలిసిందే. అదే సమయంలో ధరణికి సంబంధించి సాగిన అక్రమ దందాల వ్యవహారం ఒక్కొక్కటిగా ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నాయి. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ జాబితా ఎక్కడ ఆగుతుందో ఎవరికీ తెలియదు. ఎందుకంటే ఎప్పటికప్పుడు గత ప్రభుత్వ హయాంలో సాగిన అక్రమాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. మరి ఇన్ని సవాళ్లను ఎదుర్కొని వీటి నుంచి అంత ఈజీగా బయటపడటం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్కు అంత ఈజీనా అంటే కాదనే సమాధానం వస్తుంది. మాట్లాడితే తమది ఉద్యమ పార్టీ అని, ఇలాంటివి ఎన్నో సవాళ్లను గతంలో కూడా ఎదుర్కొన్నామని పైకి గంభీరంగా మాటలు చెప్తున్నా బీఆర్ఎస్ నాయకుల్లో మాత్రం టెన్షన్ తగ్గటం లేదు. ఒకవైపు కాంగ్రెస్, మరోవైపు బీజేపీ ఎంత వీలైతే అంత మేర బీఆర్ఎస్ను దెబ్బకొట్టడానికి తమ వంతు ప్రయత్నం చేస్తున్నాయి. మే పదమూడున జరగనున్న లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ గౌరవప్రదమైన సీట్లు దక్కించుకోకపోతే మాత్రం ఆ పార్టీ మరింత చిక్కుల్లో పడటం ఖాయమనే చర్చ సాగుతోంది. రాబోయే రోజుల్లో ఎదురయ్యే ఈ సవాళ్లను మరి కేసీఆర్ ఎలా ఎదుర్కొంటారో వేచి చూడాల్సిందే. Please subscribe T G T V.